యేసు అనగా మహిమను విడిచిపెట్టి శరీరము ధరించిన యేసు ఎవరో ఆయన సాక్షాత్ యెహోవానే.
ఆమేన్.
ఆయన రూపం చేస్తే నిజాయితీగా చెయ్యి, దేవుడు మెచ్చుకున్నట్టు చెయ్యి, చావైనా బ్రతకైనా ఒకటేలాగా ఎంచు. సత్యమును సత్యమును ఒప్పుకునే ధైర్యం నీకు లేకపోతే నువ్వు బ్రతికినా వేస్తే సచ్చినా వ్యర్థమే, వ్యర్థమే అన్నిటి. విలియం మ్యారియన్ బ్రన్హాం గారు అబద్ధికుడు అన్నారు, మరి నువ్వు సత్యవంతుడిగా అని క్వశ్చన్ వేసుకో. విలియం మ్యారియన్ బ్రన్హాం గారు ఒక అబద్ధికుడు అని నువ్వు చెప్పగలిగితే, ఏడవ దూత అని చెప్తున్నారు, అది అబద్ధం అని చెబితే, మరి ఏడవ దూత ఎవరో నువ్వు చెప్పు, ఏడు ముద్రలో ఏముందో నువ్వు చెప్పు, అసలు యేసులో వస్తాడో రాదో నువ్వు చెప్పు, యెహోవా పేరేంటో చెప్పు, తండ్రి పేరేంటో నువ్వు చెప్పు. బైబిల్లో రాయబడినటువంటి అపోస్తుల బోధన అంగీకరించే ధైర్యమే నీకు లేదు. యేసుక్రీస్తే యెహోవాను ఒప్పుకునే ధైర్యమే నీకు లేదు. యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందడమే ధైర్యమే నీకు లేదు. యేసే యెహోవాను ఒప్పుకునే ధైర్యమే నీకు లేదు. కాబట్టి ఆయన వచ్చి చెప్పినప్పుడు ఆయన ఏం చెప్పాడు? యేసుక్రీస్తు దేవుడు కాక మరొకరు కాదని చెప్పారు. నువ్వు ఒకరిని మాట్లాడేటువంటి ఒక మనిషిని తప్పు అని ముందు నేను ఏమైనాను క్వశ్చన్ వేసుకోవాలి, అవునా? ఇప్పుడు నేను ఏమండి, యేసు ప్రభువును యథార్థంగా 100% దేవుడు అని ఒప్పుకునే సత్తా లేని నువ్వు ఒక సేవకుడిగా. యేసుక్రీస్తు నామంలో బాప్తిజం అని ఆయన చెప్పాడు, నువ్వు తిత్వం అని చెప్తావు. మరి నీకు ఆయన తేడా ఏంటి? నీలో ఉన్న ఆత్మ ఏంటి, ఆయనలో ఉన్న ఆత్మ ఏంటి? అపోస్తులు ఏం చేశారో ఆయన అదే చేశాడు, అవునా?
ఆమేన్. ఆమేన్.
పౌలు ఏది చేశాడో పేతురు అదే చేశాడు.
ఆమేన్.
పేతురు ఏం చేశాడో అపోస్తులు అందరూ అదే చేశారు.
ఆమేన్.
అపోస్తులు చేసిందే ఈయన చేశాడు, ఆయన చేసిందే మేం చేస్తున్నాం.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
అది పరిశుద్ధాత్మని మనం పోగొట్టుకోవడానికి ఆస్కారాలు ఎన్నో ఉన్నాయి. పరిశుద్ధాత్మ ఎవరు?
ప్రభువైన యేసుక్రీస్తు.
పరిశుద్ధాత్మే ప్రభు అయిన యేసుక్రీస్తు.
ఆమేన్.
యేసుక్రీస్తే యెహోవా.
ఆమేన్.
ఇంకా యెహోవా ఎవరు? మందసము ఆయనే.
ఆమేన్.
ఇజ్రాయేలు నడిపించిన మందసం అదే, మనల్ని కూడా నడిపిస్తున్న మందసం అదే.
ఆమేన్. ఆమేన్.
అర్థమవుతుందా?
ఆమేన్.
ఆయన కాలం మారే కొద్దిగా రూపం మార్చుకుంటూ ఎలా వచ్చాడో అలాగనే ఇప్పుడు కూడా ఆయన రూపము మార్చుకున్నాడు. అది వధువు రూపం మార్చుకున్నాడు.
ఆమేన్.
నా మాట అర్థమవుతుందో?
ఆమేన్.
అర్థమైతే గట్టిగా చెప్పండి ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
ఆయన రూపం మార్చుకుంటూ వచ్చాడు. యేసుక్రీస్తు రూపం ఇప్పుడు ఎట్లా ఉంది?
వధువులో ఉంది, వధువు రూపంలో.
ఏమండి, యేసుక్రీస్తు రూపం ఎట్లా ఉంది ఇప్పుడు?
అచ్చము నీ బిడ్డ ఎట్లా ఉందంటావు, నీ బిడ్డ ఎట్లా ఉందని చెప్తావు.
తండ్రిలాగానే ఉంది.
అచ్చము తల్లిలాగానే ఉంటుంది, తండ్రిలాగానే ఉంటుంది.
తండ్రిలాగా.
అవునా కదా?
Same to same.
కొందరు అంటారు కదా, అచ్చు గుద్దినట్టుంది రా అంటారు. అవునా? ప్రింట్ అయి వచ్చింది అని చెప్తారు. ఎందుకు? ఆ రూపం అక్కడ కనబడుతుంది కాబట్టి.
ఆమేన్.
ఈరోజు వధువు అనబడినటువంటిది దేవుడు నివాసం కోసమై కట్టబడుతున్న వధువు అయితే ఆ వధువులో ఎవరు కనబడాలి?
క్రీస్తు కనపడాలి.
క్రీస్తు కనబడాలి.
ఆమేన్.
క్రీస్తు స్వభావం కనబడాలి, క్రీస్తు లేఖనం కనబడాలి, ఆయన మంచితనం కనబడాలి, ఆయన ప్రేమ ఉత్పన్నం కావాలి, ఆయన నీతి, ఆయన కృప, ఆయన దయ అన్నది వధువులో పుష్కలంగా కనబడాలి.
ఆమేన్. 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 ఆమేన్.
అది ఆయన అచ్చు, ఆయన ప్రింట్, అది ప్రతిబింబం. అర్థమైంది కదా?
ఆమేన్.
ప్రతిబింబం అంటే అర్థం ఆయన వలె.
ఆయన వలె,
ఆయన వలె అంటే ఆయన వలె కాదా? ఆయన కాదా?
ఆయన
ఇప్పుడు నేను ప్రతిబింబం అంటే ఏం చెప్తున్నా? ఆయన వలె కాదు,
ఆయనే.
ఆయన
ఆయనే సేమ్.
సేమ్ టు అదే సేమ్.
భార్య పేరు ముందుంటే భర్త పేరు తర్వాత కలుస్తుంది. అవునా? ఎందుకు కలుపుతారు అట్లా?
ఒకటే కాబట్టి
ఆమె వేరు కాదు, నాలో ఇప్పుడు భాగం ఆమె అని చెప్తారు.
ఒకటే. ఆమేన్.
అవునా?
ఆమేన్.
ఆమె తన గృహాన్ని విడిచిపెట్టి వచ్చిన తర్వాత పురుషుని పేరు ఆమె ధరించుకోవాల్సి ఉన్నది.
ఆమేన్.
అది అప్పుడు ఆమె గురుతై ఉన్నది అది.
ఆమేన్.
అవునా కాదా?
ఆమేన్.
కాబట్టి ఇప్పుడు మనం ఈ యొక్క గుడారమును విడిచిపెట్టినప్పుడు, ఈ తాత్కాలిక గుడారం విడిచిపెట్టినప్పుడు, ఈ తాత్కాలికమైన తల్లిదండ్రులను వదిలిపెట్టినప్పుడు మనం ఆత్మ సంబంధమైన ఒక పురుషుని పేరును ధరించుకోవలసి ఉన్నది.
ఆమేన్.
ఆమెనా?
ఆమేన్.
అది యేసుక్రీస్తు నామములో బాప్తిజం పొందినప్పుడే, తీర్మానం చేసినప్పుడే, ఆయన జీవితానికి ఆయనకు అంకితం చేసినప్పుడే, ఆయనతో ప్రమాణం చేసినప్పుడే ఆయన పేరును మనం ధరించుకున్నాం.
ఆమేన్. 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 ఆమేన్.
ఆమె.
ఆమేన్.
అందుకే ఇప్పుడు మనం యేసు క్రీస్తు అయి ఉన్నాం.
ఆమేన్.
క్రీస్తు ఎవరు? యేసు ఎవరు?
ఒకరే
యేసు అంటే మానవుడు, క్రీస్తు అంటే
గొప్పవాడు.
సర్వశక్తుడు దయం.
అభిషక్తుడు, దేవుడు. ఇప్పుడు యేసు అన్నది పిరమిడ్. అర్థమవుతుందా?
ఆమేన్.
యేసు అన్నది పిరమిడ్.
పిరమిడ్ క్రీస్తు.
ఆది యందు వాక్యం ఉండెను, ఆ వాక్యము ఏమైండను? దేవునిలో ఉండెను. ఆ దేవునిలో ఉన్న వాక్యము శరీరధారి అయి భూమి మీదకి వచ్చాడు.
ఆమేన్.
ఆ భూమి మీదకి వచ్చినటువంటి యేసు ఎవరైనా దేవుడై ఉన్నాడు, ఆయన మానవుడై ఉన్నాడు.
ఆమేన్. ఆమేన్.
మానవుడంటే వధువని, దేవుడంటే క్రీస్తు అని.
శిరస్సు.
అర్థమవుతుందన్నమాట.
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. ఆమేన్.
ఆది యందు వాక్యమైన దేవుడు శరీరమై భూమి మీదకి వచ్చాడు. భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన పేరేం పేరు?
వధువు.
భూమి మీదకి వచ్చిన ఆయన పేరు ఏం పేరు? యేసు.
యేసు.
యేసు అంటే దేవుడా మానవుడా? మానవుడు, యాజకుడు, సేవకుడు.
మానవుడు, మనుషుడు,
ఇప్పుడు మనం ఎవరిమి? మనం ఎవరిమి?
మానవుడు.
మానవులం, సేవకులం, యాజకులం. అవునా కదా? మోషే ఎవరు? సేవకుడు, యాజకుడు, మానవుడు. యేసు. ఏలియా, యిర్మీయా, పౌలు, అపోస్తులు, ప్రవక్తలందరూ ఎవరు? యేసై ఉన్నారు.
ఆమేన్.
యేసు అంటే రక్షకుడు, యేసులు అంటే ఒకవేళ రక్షకులు అని ఉంటారు.
రక్షకుడు.
బైబిల్లో కూడా రక్షకులు అని ఉన్నది. ఆమేన్.
ఆమేన్.
కాబట్టి యేసు అనగా మహిమను విడిచిపెట్టి శరీరము ధరించిన యేసు ఎవరో ఆయన సాక్షాత్ యెహోవానే.
ఆమేన్.
ఆయన రూపం మార్చుతూ వస్తున్నాడు.
ఆమేన్.
కాబట్టి ఇప్పుడు ఏమైందంటే కిందికి వచ్చినప్పుడు ఆయన యేసు. యేసు అంటే సంఘం, సంఘం అంటే శరీరం, శరీరం అంటే మానవుడే, శరీరం అంటే మానవుడే.
శరీరం.
ఆమెనా?
ఆమేన్.
మనందరం ఎవరిమి?
సంఘమే కదా, సంఘమే కదా. శరీరము
ఇక్కడ శిరస్సు ఉన్నది, ఇక్కడ శరీరం ఉన్నది.
సంఘం
శరీరం కింద ఉన్నది, పిరమిడ్ తయారైనది. ఆయన నివాసము చేయుటకు ఒక ఆలయం కట్టుకున్నాడు, సంసిద్ధమైపోయినది. ఇక ఈ ఆలయం దేనికోసం ఉన్నది?
శిరస్సు.
ఆయన షెకీనా మేఘం కోసం ఉన్నది, ఆయన ఆత్మ కోసమై ఉన్నది, ఎత్తబాటు కోసమై ఉన్నది, ఆయన రెడీగా ఉన్నది.
ఆమేన్.
ఎందుకొరకు? దేవునిపై ప్రేమ గలవాడు, దేవుని రాజ్యం కావాలన్నవాడు, దేవుని రాజ్యం ఆకాంక్షించినవాడు, దేవుని రాజ్యం కోసం పుట్టినవాడు ఏమని చెప్తాడో తెలుసా? ప్రభు అయిన యేసు త్వరగా రమ్ము అని చెప్తాడు. అవునా? దాన్ని మారనాథ అని చెప్తాడు. ప్రభు అయిన యేసు త్వరగా దిగిరమ్ము.
రమ్ము.
ఈ శరీరం ప్రభువు కాదు, ఈ శరీరం ప్రభువు కాదు. శరీరమునకు ఒక శిరస్సు ఉంది.
ఆమేన్.
ఇప్పుడు కేవలం భూమి మీద శిరస్సు మాత్రం, శరీరం మాత్రమే ఉన్నది, బాడీ మాత్రమే ఉన్నది.
శిరస్సు శరీరం మాత్రం బాడీ
మరి బాడీ ఎవరిని పిలుస్తుంది?
శిరస్సు.
ప్రభు అయిన యేసు దిగిరమ్ము అని చెప్తుంది.
ఆమేన్.
దిగిరమ్ము అని చెప్తున్న ఈ బాడీకి ఏమని పేరుంది? యేసు అనే పేరుంది.
ఆమేన్.
ఇప్పుడు యేసులో నుండి, క్రీస్తులో నుండి యేసు ఉద్భవించాడు. క్రీస్తే యేసై ఉన్నాడు, యేసే క్రీస్తు అయి ఉన్నాడు.
ఆమేన్.
అందుకే పౌలు గారు ఆ రోజుల్లో ఏం చేశారు తెలుసా? యేసే క్రీస్తు అని జనులను ఒప్పించడానికి యాజకులను, శాస్త్రవేత్తలను, గొప్పవారిని, పండితులను, మేధావులను యేసే క్రీస్తుని ఒప్పించడానికి తురన్న అనబడిన పాఠశాలకి ప్రతిరోజు పిలిచారంట.
ప్రకటిస్తున్నాను.
డిబేట్.
ఈరోజులో డిబేట్ కాదులేండి, ఈరోజు దొంగ డిబేట్లు ఇవన్నీ. ఈ రోజులో డిబేట్లన్నీ డబ్బు కోసమై డిబేట్లు పెట్టారు దొంగలు. ఇది కాదు, వక్రీకరణ చేసే డిబేట్లు ఇవన్నీ. దైవకృప దైవక్రమం లేని వారు. కానీ పౌలు గారు చేసింది ఒక మనిషిని ఏ విధము చేతనైనను సత్యము ఒప్పించి క్రీస్తుకు అంకితులుగా చేయాలని అతని యొక్క తపన ఉన్నది. కాబట్టి యేసే క్రీస్తుని ఒప్పించడానికి ఎన్నాళ్ళు చేశాడు ఆయన డిబేట్లు? తర్కం అంటారు, తర్కం చేశాడు ఆయన. తర్కం, తర్కించారు.
తర్కించడం,
తర్కం అంటే కొట్లాట కూడా, వాదించడం,
చెక్కు, సంభాషణ, సంభాషణ, సర్చ్,
వాక్యం టు వాక్యం ఎత్తి చూపించడం,
సర్చింగ్, తర్కించడం,
లేఖనాలను ఎత్తి చూపించడం,
ఇంగ్లీష్లో సర్చ్,
సర్చింగ్ చేయడం. లేఖనంలో అబ్రహాం ద్వారా ఏం చెప్పాడు, మోషే ద్వారా ఏం చెప్పాడు, ప్రవక్తల ద్వారా ఏం చెప్పాడు, ఎక్కడ ఏముంది, ఇవన్నీ కూడా ఆయన ఎత్తి చూపించాడు.
సర్చ్.
ఒకరోజు కాదు, 2 రోజులు కాదు, 3 వారాలు. ఎన్ని వారాలు అండి?
3 వారాలు.
3 వారాలు తర్కం చేశాడు. ఎందుకు? కేవలం యేసెవరో క్రీస్తు ఎవరో రుజువు చేయడానికి.
నిరూపణ చేయడం.
ఆమెనా?
ఆమేన్.
ఈరోజు మనం పడుతున్న పాట ఏంది?
ఒక్కడే కదా.
ఇప్పుడు ఆరు రానుల కోసం ఇప్పుడు పోరాడుతున్నాం మనం. గమనిస్తున్నారా? యేసు ఎవరు, క్రీస్తు ఎవరు, యెహోవా ఎవరు, యేసు ఎవరు, తండ్రి ఎవరు, కుమారుడు ఎవరు, పరిశుద్ధాత్మ ఎవరు? ఈ తారతమ్యం తెలియని వాళ్ళు కూడా మేధావులుగా పరిగణించబడుతున్నారు, గొప్ప వాళ్ళని పిలిపించుకుంటున్నారు, డిబేట్లో అందరికీ చూపించుకుంటున్నారు, అబద్ధాన్ని వక్రీకరణగా మారుస్తున్నారు. అపవాది ఎలా మార్చాడో సింపుల్గా ఆ విధంగా మారుస్తున్నారు. ఏమండి, మొన్న ఒకరు డిబేట్స్కి రమ్మని చెప్పి పిలిచాడంట. ఏమండి, అతను చూస్తేనే దయ్యం స్వభావం కనపడుతుంది నాకు ఆయనలో. అతను వాక్యం అంగీకరించడం నాకు ఎప్పుడో అర్థమైపోయింది. ఎందుకంటే బిల్డప్, ఎందుకంటే యూట్యూబ్లో డబ్బులు సంపాదన ఉంది కదా, దీనికోసమై అమాయకు జనులను కూడా వాళ్ళు అసలు అర్థం చేసుకునేటువంటి సమయం కూడా ఇవ్వడం లేదు. వాళ్ళు అబద్ధికుడయ్యండి అబద్ధికులుగా మారుస్తున్నారు. ఏమండి, కనుక అటువంటి వారి దగ్గరికి ఎప్పుడే కానీ పొరపాటున ఏ మంచి వ్యక్తి కూడా పోడు అక్కడికి. సాతానుగాడు అన్ని రూపంలో ఉంటాడు.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
చేస్తే నిజాయితీగా చేయి, దేవుడు మెచ్చుకున్నట్టు చేయి. చావైనా బ్రతకైనా ఒకటేలాగా ఎంచు. సత్యమును సత్యమును ఒప్పుకునే ధైర్యం నీకు లేకపోతే నువ్వు బ్రతికినా వేస్తే సచ్చినా వ్యర్థమే, వ్యర్థమే, అన్నిటికీ వ్యర్థమే. బ్రతికితే దేవుని కొరకు బ్రతుకు, బ్రతికితే చచ్చితే దేవుని కొరకే చనిపో, అంతే. సత్యము సత్యము అనుకో. విలియం మ్యారియన్ బ్రన్హాం గారు అబద్ధికుడు అన్నారు, మరి నువ్వు సత్యవంతుడివా అని క్వశ్చన్ వేస్తే ఏమండి? ఇప్పుడు విలియం మ్యారియన్ బ్రన్హాం గారు ఒక అబద్ధికుడు అని నువ్వు చెప్పగలిగితే, ఏడవ దూత అని చెప్తున్నారు, అది అబద్ధం అని చెబితే, మరి ఏడవ దూత ఎవరో నువ్వు చెప్పు. ఏడు ముద్రలో ఏముందో నువ్వు చెప్పు. అసలు యేసులో వస్తాడో రాదో నువ్వు చెప్పు. యెహోవా పేరేంటో చెప్పు, తండ్రి పేరేంటో నువ్వు చెప్పు. బైబిల్లో రాయబడినటువంటి అపోస్తుల బోధన అంగీకరించే ధైర్యమే నీకు లేదు. యేసుక్రీస్తే యెహోవాను ఒప్పుకునే ధైర్యమే నీకు లేదు. యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందడమే ధైర్యమే నీకు లేదు. యేసే యెహోవాను ఒప్పుకునే ధైర్యమే నీకు లేదు. నువ్వు ఒకరిని మాట్లాడేటువంటి ఒక మనిషిని తప్పు అని ముందు నేను ఏమై ఉన్నాను క్వశ్చన్ వేసుకోవాలి, అవునా? ఇప్పుడు నేను ఇక్కడ నిలబడ్డాను, నేను చెప్తున్నది తప్పు అయితే ఎలాగో తప్పు నువ్వు ఎత్తి చూపించాలి నాకు, అవునా? ఏ లేఖన ప్రకారం నేను తప్పు మాట్లాడుతూ నువ్వు చెప్పాలి. నువ్వు చెప్పలేనప్పుడు నన్ను అబద్ధికుడిని పిలవడానికి హక్కు నీకు లేదు, అవునా కాదా? అవునా కాదండి?
ఆమేన్.
కాబట్టి ఆయన వచ్చి చెప్పినప్పుడు ఆయన ఏం చెప్పాడు? యేసుక్రీస్తు దేవుడు కాక మరొకరు కాదని చెప్పారు.
ఆమేన్.
ఆయన నిజమైన సేవకుడు.
ఆమేన్.
నువ్వు యేసు ప్రభువు దేవుడు అని ఒప్పుకునే ధైర్యం నీకు లేదు. కొంచెం దేవుడు అంటావు, కొంచెం ముగ్గురు అంటావు, కొంచెం తిత్తం అంటావు. నువ్వు అబద్ధికుడివా, ఆయన అబద్ధికుడా? ఏమండి, యేసు ప్రభువును యథార్థంగా 100% దేవుడు అని ఒప్పుకునే సత్తా లేని నువ్వు ఒక సేవకుడివా? యేసుక్రీస్తు నామంలో బాప్తిజం అని ఆయన చెప్పాడు, నువ్వు తిత్వం అని చెప్తావు. మరి నీకు ఆయన తేడా ఏంటి? నీలో ఉన్న ఆత్మ ఏంటి, ఆయనలో ఉన్న ఆత్మ ఏంటి? అపోస్తులు ఏం చేశారో ఆయన అదే చేశాడు, అవునా?
ఆమేన్. ఆమేన్.
పౌలు ఏది చేశాడో పేతురు అదే చేశాడు.
ఆమేన్.
పేతురు ఏం చేశాడో అపోస్తులు అందరూ అదే చేశారు.
ఆమేన్.
అపోస్తులు చేసిందే ఈయన చేశాడు, ఆయన చేసిందే మేం చేస్తున్నాం.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
మరి బైబుల్ అంతా బైబుల్ చదివేది అదే బైబుల్ కదా. మరి ఆ బైబిల్లో బ్రహ్మాం గారు ఇచ్చిన బాప్తిజం తప్పు అయితే వాళ్ళు ఇచ్చిన బాప్తిజం తప్పే. బ్రహ్మాం గారు ఒకే దేవుడు అని చెప్పినప్పుడు వారు కూడా ఒకే దేవుడు అని చెప్పాడు. మరి అలాంటప్పుడు వారు చెప్పింది కూడా తప్పే కదా. అలాంటి బైబిల్ నుండి చదువుతాం. ఒక సమయం రాని దేవుడు నాకు ఆజ్ఞాపించని నేను ఒక్క వీడియో చాలు నేను చేయగలిగితే, కానీ నేనేమనుకున్నా భయపడతాను ఒక్కోసారి. ఎందుకో తెలుసా? ఇటువంటి వాళ్లకు నేను చెప్తున్నప్పుడు వాళ్ళు చేసే అడ్డ క్వశ్చన్లకి, వాక్యానికి సంబంధం లేని విషయాలు చెప్పడానికి, ఆత్మ సంబంధమైన అక్షరార్థమైన దానికి ఆత్మ సంబంధం దానికి పొంతన అనేది కుదరదు.
ఉండదు.
ప్రకృతి సంబంధమైన మనిషికి ఆత్మ సంబంధమైన మనిషికి పొంతన కుదరదు. పరిశుద్ధాత్మ బయలుపాటుకు భౌతికమైన వాడికి పొంతన కుదరదు. అతను అక్షరం చెప్తాడు, నేను ఆత్మని చెప్తాను.
ఆమేన్.
అవునా?
ఆమేన్.
ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. యాకోబు ఉన్నాడు, లూజ్ అనబడినటువంటి ఒక ప్రాంతానికి వెళ్ళాడు. అక్కడ ఒక తలగడన ఒక రాయి పెట్టుకొని పడుకున్నాడు. ఆయనకు ఒక దర్శనం వచ్చింది, ఒక కల వచ్చింది. ఆ కళ ఏంటంటే ఆకాశం నుండి భూమి వరకు ఆ మిచ్చెన వేయబడింది. ఆ మిచ్చెన మీద దూతలు ఎక్కుతున్నారు, దిగుతున్నారు అని చూశాడు ఆయన. ఆయన వచ్చి ఇటువంటి వాళ్ళకి చెప్పినాడు అనుకో, ఏమంటారు? ఈ ప్రకృతి సంబంధులు వీళ్ళ దగ్గరకు వచ్చి చెప్తే ఏమంటారు అంటున్నా? అబద్ధికుడని ముద్రేస్తారు. అవునా? ఇప్పుడు మీకా ఉన్నాడు. మీకా యెహోవా చెప్పింది ఏదో నేను చెప్తున్నాను, నేను అబద్ధం చెప్పను, నాకు వేరే విషయం అవసరం లేదు అన్నాడు. 400 మంది ప్రవక్తలు ఉన్నారు. వీరు కూడా యెహోవా పిల్లలే, వీరు కూడా అబద్ధపు బోధకులు. వీళ్ళందరూ యెహోవా నామమును ఉచ్చరిస్తారు, యెహోవా నామనే ప్రవచనం చెప్తారు. వీళ్ళు పాస్టర్లే, ఆయన పాస్టర్లే. మరి ఇప్పుడు ఆ రోజుల్లో ఇలాంటి దొంగలు అక్కడ ఉంటే, ఇలాంటి సేవకులు అక్కడ ఉంటే 450 మందికి మద్దతు పలుకుతారా, ఒకరికి మద్దతు పలుకుతారా?
ఆల్రెడీ ఉన్నారు సార్. 450 మంది, 450 చేస్తారు.
450 మందిగా పలుకుతారు. దొంగలు దొంగలు ఎప్పుడు ఒకటే కదా.
ఒకటే ఊళ్ళో
పరిశుద్ధాత్మకు ఎప్పుడు కూడా అక్షరముతో పని లేదు, ఆత్మతో పని ఉంటుంది.
ఆమేన్.
ఏలియా ఒక్కడైనాడు, 400 మంది ఎవరైనా. మరి ఆ రోజుల్లో వీళ్ళు ఉంటే ఎవరి పక్షాన్ని నిలబడేవాళ్ళు? ఏలియా పక్షాన ఉండేవాళ్ళ, వాళ్ళ పక్షాన ఉండేవాళ్ళ?
మంది ఎక్కువ,
మంది ఎక్కువ ఉంటారు.
మంది ఎక్కువ కొట్టుకునేకెళ్ళే ఉంటారు.
వాళ్ళ పక్షాన ఉండేవాళ్ళు. యేసు ప్రభు సిలువ చంపండి అని యాజకుల మధ్యలో, ఆ గొప్ప వాళ్ళ మధ్యలో, ఆ మేధావుల మధ్యలో వీళ్ళు ఒకవేళ వాళ్ళ దగ్గర ఉంటే యేసుని ఏమని పిలిచేవాళ్ళు? వీళ్ళు యేసు ప్రభుని ఏమని పిలిచేవాళ్ళు?
వాళ్ళకు
వీళ్ళు కూడా సిలువ చంపండి అని చెప్పేవాళ్ళు. అవునా? వీళ్ళు ఏ కాలంలో ఉన్నా వీళ్ళు అబద్ధికులే.
ఒకే ఆత్మ
సత్యమునకు ఎప్పుడు వీళ్ళు చెవి యొగ్గరు. ప్రతిదానిని కూడా సంపాదనకు మార్చుకున్నారు. లోకస్తులు ఎలాగైతే యేసు ప్రభు మీద నిందలేసి ఎలా డబ్బు సంపాదిస్తున్నారో, లగ్జరీ జీవితం జీవిస్తున్నారో, ఇప్పుడు కూడా వర్తమానం జీవించుకోలేక, చదివే ధైర్యం లేక, సత్యం తెలుసుకోలేక ఒక అపవాదాలు మోపుతూ డబ్బు సంపాదించడం మొదలుపెట్టారు.
ఏమి తప్పు చెప్పాడండి? యేసు ప్రభు దేవుడు ఒక్కరు తప్ప వేరొకరు లేని చెప్పడం తప్ప, యేసే యెహోవాని రుజువు చేయడం తప్ప, ప్రభురాత్రి పోయిన అపోస్తుల రాత్రి చేయడం తప్ప, పాదపరి చేయడం తప్ప, యేసు ప్రభుతో వేరొక దేవుడు లేడని ఒక గంటకి 100 సార్లు చెప్తాడు ఆయన. మరి ఇప్పుడు చెప్పేవాళ్ళు యేసు ప్రభు మాట ఆరంభం నుంచి ముగింపు వరకు 2-3 సార్లు వాడితే మహా గొప్ప వీళ్ళు. ఎవరికి దేవునిపై ప్రేమ ఉందండి? ఆయన మాట్లాడినటువంటి 1200 వర్తమానాలలో 2 వర్తమానాలు, ఒక్క వర్తమానం చదవమని ఎవరైనా సరే ఆయన దేవుని సేవకుడా, దేవుడు పంపిన ప్రవక్తనా కాదా అని వాళ్ళు చెప్పగలుగుతారు. ఆత్మ చేత చదవండి, ఆత్మ ప్రేరణ చేత చదవండి, మంచి మనసుతో చదవండి, ఆయన ఎవరో తెలుస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఏమండి, ఎన్ని రోజులు ఆయన వాదించాడు? 3 వారాలు.
3 వారాలు.
యేసే క్రీస్తు అని, యేసే యెహోవా అని.
యెహోవాని. ఆమేన్.
మనమైతే ఇక్కడ దాదాపు 14 సంవత్సరాల నుంచి వాదిస్తున్నాం, చెప్తానే ఉన్నాం.
ఆమేన్. ఆమేన్.
అవునా?
ఆమేన్. ఆమేన్.
ఆది యందు వాక్యం ఉండెను, ఆ వాక్యము ఆయన ఆలోచనలో ఉండెను.
ఆమేన్.
వాక్యం అనగా శరీరము, వాక్యం అనగా శరీరము, వాక్యం అనగా యేసు, వాక్యం అనగా దేవుడు.
ఆమేన్.
అవునా?
ఆమేన్.
ఆత్మ ఎవరైతే ఉన్నారో ఆత్మే ఏమైంది?
శిరస్సు
శరీరంగా మారింది, శరీరమే దేవుడై ఉన్నాడు.
దేవుడు. ఆమేన్.
అర్థమవుతుందా?
ఆమేన్.
దేవునికి మహిమ కలుగునుగా.
ఆమేన్.
యెహోవాకు పరిపూర్ణమైన మందిరం కట్టబడినప్పుడు అక్కడ షెకీనా మేఘం ఆ మందిరం మీదకి రాకపోతే వీళ్ళు చేసిందంతా వ్యర్థమైపోతుంది.
వ్యర్థమే.
మనము మార్పు చెంది బాప్తిజం పొంది సహవాసంలో పాల్పొందుతూ దేవునికి మంచిగా జీవించిన మన మీద పరిశుద్ధాత్మను షెకీనా మేఘం లేకపోతే మన జీవితం అంతా వ్యర్థమైపోతుంది, అంతా వ్యర్థమైపోతుంది. మనం ఎవరిమండి? జగత్తు పునాది వేయబడక ముందే ఆయన చేత చెక్కబడిన, ఆయన స్వరూపమునకు చెక్కబడిన సజీవమైన రాళ్ల వలె ఉండి ఆత్మ సంబంధమైన ఆయన నిలయముగా, ఆయన మందిరముగా కట్టబడుచున్నాం.
రాళ్ళవలెను ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుతున్నాం. కట్టబడుతున్నాం. ఆమేన్.
ఇప్పుడు కట్టబడి ఉన్నాం.
ఆమేన్.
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 ఈ పిరమిడ్లో ఒక్క రాయి ఇక్కడ తక్కువైనా పోగొట్టుకున్నారు, షెకీనా మేఘాన్ని పోగొట్టుకున్నారు, అంటే మెస్సియాను పోగొట్టుకున్నారు. ఆలయం కడుతున్నప్పుడు అందరినీ పిలిచారండి. ఆలయం అట్టాసంగా కట్టారు, బంగారుతో దాన్ని రూపుదాల్చారు, అద్భుతంగా కట్టారు. ప్రపంచంలో ఎక్కడ లేని ప్రపంచ దేశంలో ఉన్న ప్రతి ఒక్కడు ఆలయం చూడాలి, అది గొప్ప ఆలయం అని చెప్పబడింది.
ఇప్పుడు ఈ ఆలయమును గురించి ఒకరోజు యేసుప్రభు మాట్లాడాడు. మీరు కట్టి ప్రయాసపడి కట్టినటువంటి ఈ ఆలయము ఏ రాయి కూడా ఇక్కడ ఉండదు. మీరు పడగొట్టండి, నేను మళ్ళీ కడతా. ఎన్ని రోజులకి? మీరు 46 ఏళ్ళు కట్టారు, నేనైతే సింగిల్, నేను ఒక్కనే 3 రోజులు కడతా.
3 రోజులు. 3 రోజులు. 3 రోజులు.
అక్షరార్థులు, ఆత్మీయుడు ఇక్కడ ఉండేది, అక్కడ అక్షరార్థులు, భౌతికమైన వాళ్ళు, భౌతికంగా చదివే వాళ్ళు, రోజు టైం టేబుల్ రాసుకొని చదివేవాళ్ళు. కానీ ఇక్కడ నిలబడి 3 రోజుల్లో కడతానని చెప్పినటువంటి వాడు ఆయన ఎంత గొప్పవాడో అక్కడున్న యాజకులకు ఎవరికి తెలియదు. అవునా?
ఆమేన్.
ఒకవేళ 3 రోజులు కడతాను అని యేసు పలికినప్పుడు ఆ యూదులతో గనుక ఇప్పుడున్నటువంటి డిబేట్ చేసే మనగాళ్ళంతా అక్కడ ఉంటే ఏమనేవాళ్ళు?
ఈరోజు
ఏమనేవాళ్ళు యేసును? యేసు ప్రభును ఏమనేవాళ్ళు?
దుర్బలం
దుర్బోధకుడివి నువ్వు అని చెప్పేవాళ్ళు. అవునా?
అంతే.
అబద్ధికుడు అని చెప్పేవాళ్ళు. యోహాను కాలంలో ఉంటే నేను యెషయా ఎవరిని గురించి పలికాడో ఆ కేకను, అరణ్యంలో ఎలుగెత్తే కేకను, యెహోవా మార్గాన్ని సరళము చేసే కేకను, దూతను నేనే అని యోహాను చెప్పినప్పుడు ఈ మొనగాళ్ళంతా అక్కడ ఉంటే ఏమనేవాళ్ళు? ఏమనేవాళ్ళండి? ఏమనేవాళ్ళు చెప్పండి ఒకసారి. యోహాను దొంగ బోధకుడివి అనేవాళ్ళు. అవునా? దయ్యం పట్టినోడివి నువ్వు అనేవాళ్ళు అనరా? వాక్యముతో దేవుడు పిలిచిన వ్యక్తికి, దేవుడు పిలువని వ్యక్తికి, జ్ఞానము గల వ్యక్తికి, దైవాత్మ చేత నడిపించబడిన వ్యక్తికి చాలా వ్యత్యాసం. అందుకే ఎప్పుడు కూడా అక్షరమును నమ్మవద్దు. అక్షరము చంపుతుంది, ఆత్మ జీవింపజేస్తుంది.
చంపును ఆత్మ జీవింపజేస్తుంది, జీవింపజేస్తుంది.
ఎందుకంటే ఆ అక్షరం రాసింది ఆత్మ.
అవును.
ఆత్మ ఇంపార్టెంట్, కానీ ఆత్మ రాసిన అక్షరము కాదు. అక్షరం కొంతవరకే పనిచేస్తుంది. శరీరం ఇంపార్టెంటే, కానీ ఇది ఎల్లప్పుడూ కూడా ఉండదు.
ఉండదు, ఉండదు.
అవునా? క్షీణించిపోతుంది. ఆత్మ ఎల్లప్పుడూ ఉంటుంది. దీని కోరికను నువ్వు నెరవేర్చు, శరీర కోరికను నెరవేర్చాలి. కనుక ప్రేమ దేవుని పని ఇక్కడ ఏమంటున్నాడంటే, పరిశుద్ధ ఆలయముగా మనం ఉంటే, మన జీవితం ఆయనకు అంకితం చేయగలిగితే ఆయన మనలో ఉంటాడు, ఆయన మనల్ని నడిపిస్తాడు.
ఆమేన్. ఆమేన్.
ఆయన వచ్చే వరకు, ప్రత్యక్షంగా ఆయనను మనం కలిసే వరకు మన ఆత్మరూపిగా మనలో ఉండి ఆయన నడిపిస్తాడు.
ఆమేన్. ఆమేన్.
ఎవరు నడిపిస్తాడు? ఆయన ఆలయంగా ఉంటే, ఆయనకు నువ్వు అంకితమైతే, ఆయన ముద్ర చేత ముద్రించబడితే
ఆయన చేతిలో. ఆమేన్.
నీలో ఆయన దిగుతాడు.
ఆమేన్.
ఒక మాట చదువుదాం.